హలో అండి, REHUs Creationsకి welcome. ఈరోజు వీడియో వచ్చి మేము గండికి వచ్చామండి. ఇప్పటికీ నేను ఈ గండికి వచ్చి ఇది మూడవసారి అండి. నేను చిన్నప్పుడు 5th క్లాస్లో ఒకసారి వచ్చాను, మళ్ళీ ఫ్రెండ్స్తో ఒకసారి వచ్చాను. ఇప్పుడు రిలేషన్ ప్లస్ ఫ్రెండ్స్తో కలిపి థర్డ్ టైం వచ్చున్నానండి. ఇక్కడ 3 దర్శనాలు ఉన్నాయి. నార్మల్ దర్శనం, VIP దర్శనం, స్పెషల్ దర్శనం. నార్మల్ అంటే నార్మల్గా వెళ్ళిపోవచ్చు. స్పెషల్ అయితే 50 రూపీసు, అదే VIP దర్శనం అయితే 100 రూపీసు. అన్నీ ఆడికి వచ్చేదే అండి, దేవుణ్ణి చూడడానికి అంతా ఒకటే. లడ్డు వచ్చి 50 అంట, పులిహోర వచ్చి 10 రూపీస్ అంట. ఇది నా చిన్నప్పుడు temple అండి, చాలా బాగుండే. ఇప్పుడంతా రెడీ చేస్తున్నారు. ఇంకా ప్రస్తుతానికైతే చెక్క విగ్రహమే ఉండేది, రాతి విగ్రహం ఇంకా స్టార్ట్ అవ్వలేదు. చాలా ఈ ఫస్ట్ శనివారానికి జనం ఓ రేంజ్లో ఉన్నారు. కాకపోతే చాలా జాగ్రత్తగా ఉండాలి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు. పెద్దవాళ్ళు అయితే గోల్డ్ని వేసుకోక రాపోవడమే మంచిదని నా ఉద్దేశము. ఎందుకంటే దొంగలు ఎక్కడైనా ఉంటారు కదండి. మా వాడు తినుబండారాలన్నీ చూస్తూ ఉన్నాడు. మా పాప అన్ని బేరాలు చేసింది. లాస్ట్కి చేసి ఒక టెడ్డీ బేర్ ఒకటి కొనింది. ఇక్కడ ఇవన్నీ దారాలు ఇవన్నీ చాలా బాగున్నాయి. మీరు ఎవరైనా కానీ ఎప్పుడు గండికి రాకపోయి ఉంటే ఒకసారి రండి, విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇవి ఎంత ఇక్కడ బయట ఉంటాయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.